మా వెలుకాక కూడా గట్టిగానే రాసుకొత్తాడు. ఇగో గీ చూడురి, ఆదాని ముడుపులపై ఎంపీల ఆందోళన, జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని డిమాండ్. మోదీ ఆదాని బొమ్మలున్న సంచులతో పార్లమెంట్ ఆవరణలో ప్రదర్శన, రాహుల్తో కలిపి నిరసనలో పాల్గొన్న ఎంపీలు గడ్డం వంశీ, చామల, మల్లు అనిల్. ఓకేనా, రైటా? మరి నిన్న కేటీఆర్ టీషర్ట్ వేసుకొస్తే ఎందుకు వద్దన్నారు? అసెంబ్లీ లాబీలో పూర్తి స్థాయిలో నిషేధం చేసిళ్ళు. మరి పార్లమెంట్లో కూడా నిషేధం చేస్తే పరిస్థితి ఏంది మీది? పార్లమెంట్లో కూడా నిషేధం చేస్తే వీళ్ళ పరిస్థితి ఏంది? అంటే ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండొచ్చు కానీ ఇక్కడ ప్రజాస్వామ్యం లేదన్నట్టు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇక మన రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో మద్యం ఏరులై పారుతున్నది, అనేక మంది జీవితాలను ఆగం చేస్తున్నది అని చెప్పడానికి ఉదాహరణ. పదివేలకు పైగా డ్రైవింగ్ లైసెన్సులు రద్దు, డెబ్బై శాతం మంది తాగి బండి నడిపి పట్టుబడినోళ్లే. ఆరు నెలల పాటు క్యాన్సిల్, ఇంకా పొడిగించే ఛాన్స్. తీవ్ర ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపైన కూడా ఆర్టీఏ కొరడా. ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ పోలీసుల సిఫారసు మేరకే నిర్ణయం. లైసెన్సుల రద్దుపై బాధితులకు సమాచారం ఇచ్చిన అధికారులు అంటూ కూడా చెప్పొచ్చు. ఇప్పటి వరకు నవంబర్ ముప్పై వరకు కేవలం ఎనిమిది నెలల కాలానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదివేల నూట పదమూడు మంది డ్రైవింగ్ లైసెన్సులను ఆరు నెలల పాటు రద్దు చేశారు. ఇందులో డెబ్బై శాతం మంది వరకు కూడా మందుబాబుల లైసెన్సులే ఉన్నట్లుగా ఆర్టీఏ అధికారులు కూడా వెల్లడించారు. మందు తాగి రెండోసారి మూడోసారి పోలీసులకు పట్టుబడ్డ వారి లైసెన్సులను కోర్టు ఆదేశం మేరకు ట్రాఫిక్ లా అండ్ ఆర్డర్ పోలీసులు సిఫారసు చేసినట్టుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మరో ముప్పై శాతం రా ర్యాష్ డ్రైవింగ్, రాంగ్ రూటు, ఏంది హెవీ లోడ్తో వెళ్తున్న వాహనాలను కూడా నడుపుతూ పట్టుబడ్డ వాళ్ళను కూడా డ్రైవింగ్ లైసెన్స్ రద్దయింది. దీంట్లో డెబ్బై శాతం మందికి కూడా మందుబాబులకు సంబంధించి డ్రైవింగ్ లైసెన్సు రద్దు చేసింది. మామూలు ఎడాపెడా మద్యానికి సంబంధించి పెంచి పోషిస్తున్నది, ఎక్కడికక్కడ గదే అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీ అందరి తెలియని పరిస్థితి ఏముంటుంది, మీ అందరి తెలియని కథ ఏముంటుంది చెప్పుర్రి. ఇక పాఠ్య పుస్తకాలలో రాష్ట్ర గీతం తెలంగాణ తల్లి వచ్చే విద్యా సంవత్సరం నుంచి అందుబాటులోకి ఒకటో నుంచి పదో తరగతి వరకు టెక్స్ట్ బుక్లో ముద్రణ. నేను చెప్పలే, ఏ వీళ్ళు విద్యా వ్యవస్థ మీద ఏదో చేయబోతున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా చెప్పలే. ఇగో కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయడానికి ఇది ఒక కుట్ర. ఏం చేస్తారంటే ఈ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్ర ప్రచురించడం అంటే ముద్రించడంతో పాటు జే జే హే తెలంగాణ, దాంతోపాటు ఇంకా కొన్ని కూడా తీసుకు, ఇదే కాదు ఇంకో రెండు అంశాలు కూడా రాబోతున్నాయట. బహుశా మరి ఏమొస్తాయో కూడా తెలియదు. రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ చరిత్ర అని వస్తుందా, మరి ఏమొస్తుందో నాకు కూడా తెలియదు, కానీ ఇంకా చాలా వస్తున్నాయట, వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అనేది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం. ఇక జమిలీ ఎన్నికలకు ముహూర్తం మొదలైంది అనుకోవచ్చు. ఎందుకంటే జమిలీ ఎన్నికలపై ముందుకు ఇక బిల్లుకు రేపు ఆమోదం తెలపనున్న కేంద్ర కేబినెట్ అనంతరం పార్లమెంటుకు ఏకాభిప్రాయం కోసం బి బి జేపీసీకి అప్పగించే అవకాశం. దాని ద్వారానే జమిలీపై ప్రజాభిప్రాయ సేకరణ. జమిలీ కోసం రాజ్యాంగానికి ఆరు సవరణలు, కొన్ని సవరణలకు ఆ టూ బై థర్డ్ మెజార్టీ అవసరం. విపక్షం పరోక్ష సహకారం లేకుండా అసాధ్యం. జేపీసీతో కొన్ని పార్టీలనైనా ఒప్పించాలని వ్యూహం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి రాజ్యసభ చైర్మన్ పై అవిశ్వాసం, దేశ చరిత్రలోనే మొదటిసారి తీర్మానంపై అరవై మంది ఇండియా ఎంపీల సంతకం. ధన్కడ్ పక్షపాతి అని ఆరోపణ. పార్లమెంటరీ ప్రజాస్వామ్య ప్రయోజనాల కోసమే తీర్మానం ప్రవేశపెడతామని వెల్లడి. తిరస్కారం తిరస్కరించడం ఖాయం. ప్రభుత్వం ఉభయ సభలలో కొనసాగిన రభస ఆదాని మోదీపై చర్చకు విపక్షం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏకకాలంలో లోక్సభ రాష్ట్ర అసెంబ్లీలకు ఏకకాలంలో నిర్వహించాలనేందుకు దీంట్లో మీ అందరికీ తెలుసు రాజ్యాంగం ప్రకారం ఎనభై మూడు దాంతోపాటు వన్ సెవెంటీ టూ అధికారులను సవరించి కమిటీ సూచించింది. సూచించిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా దీనివల్ల రాష్ట్రపతి గవర్నర్ రద్దు చేస్తే తప్ప లోక్సభ అసెంబ్లీ ఆ పదవి కాలం ఐదేళ్ల స్థిరత్వంగా ఉంటుందని కమిటీ భావించింది. దీనికి సంబంధించి లోక్సభ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా భవిష్యత్తులోనైతే అంటే జమిలీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. జమిలీ ఎన్నికలు వస్తే పూర్తి స్థాయిలో జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో జమిలీ ఎన్నికలు రాబోతే అనేక అంటే లోక్సభ కానీ ఇటు అసెంబ్లీ కానీ ఏకకాలంలో పూర్తి స్థాయిలో కూడా ఆ ముగించే అవకాశం అయితే స్పష్టంగా కనబడే అవకాశం అయితే కనబడుతుంది.